ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రత్యక్ష గుడారపు నిర్మాణములో వివిధ లోహములను వాడారు. వాటిలో వెండి దేనిని సూచించునో, ఇత్తడి దేనిని సూచించునో గత వీడియోలో మనం ధ్యానం చేశాం. బంగారము దేనిని సూచించునో నేటి వీడియోలో ధ్యానం చేద్దాం. మొదటిగా బంగారము ప్రత్యక్షపు గుడారపు నిర్మాణములో ఎక్కడెక్కడ వాడారో మనము చూద్దాం. మొదటిగా బంగారము తుమ్మకర్రతో చేయబడిన నిబంధన మందసమును పొదుగుటకు బంగారమును వాడారు. నిర్గమకాండము 25 అధ్యాయం 11వ వచనం. రెండవదిగా తుమ్మకర్రతో చేయబడిన సన్నిధి రొట్టెల బల్లను పొదుగుటకు బంగారమును ఉపయోగించారు. మూడవదిగా దీపస్తంభాన్ని తయారు చేయుటకు బంగారమును వాడారు. నిర్గమకాండం 25 అధ్యాయము 31 నుండి 39 వచనాలు. నాలుగవదిగా తుమ్మకర్రతో చేయబడిన ధూప వేదికను పొదుగుటకు బంగారమును ఉపయోగించారు. నిర్గమకాండం 30 అధ్యాయం మొదటి 3 వచనాలు. చివరిగా ప్రధాన యాజకుని వస్త్రాలను అలంకరించుటకు బంగారమును వాడారు. నిర్గమకాండం 28 అధ్యాయము మొదటి 5 వచనాలు. ఈ విధంగా బంగారము యొక్క వాడుక ప్రత్యక్షపు గుడారపు నిర్మాణములో విరివిగా జరిగినది. అసలు ప్రత్యక్షపు గుడారం ఎందుకు అనే ఒక ప్రశ్న మనం వేసుకుంటే, దేవుడు నివసించుటకు ప్రత్యక్షపు గుడారాన్ని చేయవలసిందిగా మోషేకు దేవుడే ఆజ్ఞాపించాడు. అనగా దేవుడు ఉండుటకు చేయబడినదే ప్రత్యక్షపు గుడారము. ఇప్పుడు ప్రత్యక్షపు గుడారపు నిర్మాణములో బంగారమును ఎందుకు ఉపయోగిస్తారో మనం చూద్దాం. ఈ బంగారము బైబిల్ పరిభాషలో విశ్వాసమునకు సాదృశ్యముగా ఉన్నది. అపోస్తులైన పేతురు తాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో బంగారమును విశ్వాసముతో పోల్చటం జరిగింది. యోబు గ్రంథం 23 అధ్యాయం 10వ వచనంలో శోధించబడిన పిదప నేను సువర్ణము వలె మారుదును అని తెలియచేస్తాడు. గనుక దేవుడు నివసించటానికి శోధనల చేత పరీక్షించబడి నిలిచిన విశ్వాసము అవసరం. రెండవదిగా బంగారము దేవుని వాక్య ప్రత్యక్షతకు సాదృశ్యముగా ఉన్నది. కీర్తనల గ్రంథం 19:10 చూడండి, అవి బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటె తేనె ధారల కంటేను మధురమైనవి. నా చిన్నప్పుడు వాక్యములను బంగారు వాక్యములు అని చెప్పి మాకు నేర్పించేవారు. గనుక దేవుని వాక్యమే బంగారము. అపోస్తులలో పేతురు విలువైన వాడిగా అయ్యాడు. పరలోక రాజ్యపు తాళపు చెవులను పొందాడు. కారణము పేతురుకు కలిగిన వాక్య ప్రత్యక్షత. ఈరోజు చాలా మందికి వాక్యము తెలుసు గాని వాక్య ప్రత్యక్షత లేదు. గనుక బంగారము అంటే వాక్య ప్రత్యక్షత. లవొదికీయ సంఘము దరిద్ర స్థితిలో ఉన్నట్టు నేడు సంఘాలు, సేవకులు విశ్వాసము లేక, వాక్య ప్రత్యక్షత లేక కడు బీదవారిగా ఉన్నారు. అందుకే విశ్వాసము కొరకు, వాక్య ప్రత్యక్షత కొరకు మనము దేవునిని ఆశ్రయించాలి. ఇప్పుడు లవొదికయ సంఘాన్ని దేవుడు తన దగ్గర బంగారమును కొనుక్కొనుమని కోరే మాటను చదివి ఈ వర్తమానాన్ని ముగిద్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 18వ వచనం. నీవు ధన వృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రమును, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నా ప్రియ దేవుని బిడ్డ, నీవు ధనవంతుడిగా ఉన్నప్పుడు ఈ లోకములో విలువ కలిగిన వాడిగా ఉంటావు. దేవుని ఎదుట ధనవంతుడిగా ఉన్నప్పుడు కూడా దేవుని ఎదుట విలువను పొందుతావు. దేవుని ఎదుట ధనవంతులుగా ఉండటానికి మనము కలిగి ఉండవలసిన ధనము విశ్వాసము, వాక్య ప్రత్యక్ష. కనుక నేడే వాటి కొరకై దేవునిని అడగండి, పొందుకోండి, ధనవంతులుగా మారండి, దేవుని దృష్టిలో విలువైన వారిగా ఉంటారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ప్రత్యక్షపు గుడారపు నిర్మాణములో ఉపయోగించిన బంగారము దేనికి సాదృశ్యముగా ఉన్నదో మీరు మాకు తెలియచేశారు. మీరు నివసించున్నట్లు బంగారముతో చేయబడిన మందసమును కోరుకున్నట్లు, మీరు నివసించున్నట్లు మా హృదయములలో విశ్వాసాన్ని కోరుతూ ఉన్నారు. మేము విశ్వాసమును, వాక్య ప్రత్యక్షతను కలిగి నిన్ను కలిగి ఉండే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.